GamaGalaxy Rukmini వంట ఇంటికి స్వాగతం. మనం పప్పుతో గారెలు చేస్తూ ఉంటాము, అలాగే మొక్కజొన్న గారెలు కూడా చేస్తూ ఉంటాము. కానీ మొక్కజొన్న పప్పు గారెలు ఒకసారి చేసి చూడండి, అద్భుతంగా, వెరైటీగా, టేస్టీగా ఉంటాయి. ఆరోగ్యానికి చాలా మంచిది కూడా. ముందుగా ఒక చిన్న గిన్నెతో లేత మొక్కజొన్న గింజలు పచ్చి కంకి నుండి ఒలిచి ఉంచుకోవాలి. ఆ కొలతతో సగం పెసరపప్పును తీసుకొని కడిగి నానబెట్టి ఉంచాలి. పప్పు 4 గంటలు నానితే సరిపోతుంది. అల్లం, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, జీలకర్ర, మొక్కజొన్న గింజలు మిక్సీలో వేసి మెత్తగా మిక్సీ పట్టాలి.
మూతది.
నానబెట్టిన పెసరపప్పులో పావు భాగం పక్కకు ఉంచి మిగతా ముప్పావు భాగం మిక్సీలో వేయాలి. మెత్తగా మిక్సీ పట్టాలి. దాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. దానిలో పక్కకు తీసి ఉంచిన నానిన పెసరపప్పు, సన్నగా కట్ చేసిన కరివేపాకు, కొత్తిమీర, పసుపు, తగినంత ఉప్పు, ఇంగువ పొడి వేసి బాగా కలపాలి. ఆ ముద్దను చిన్న చిన్న చిట్టిగారెలుగా ఒత్తి నూనెలో వేయించాలి. బాగా వేగిన తర్వాత తీయాలి. పప్పులో ఉండే ప్రోటీన్లు బలాన్ని ఇస్తాయి. మొక్కజొన్న, ఆకుకూరలలో ఉండే ఫైబర్ వల్ల కడుపు సాఫ్ అవుతుంది. ఈవినింగ్ స్నాక్స్గా ఈ గారెలు ఎంతో బాగుంటాయి. ఈ క్వాంటిటీ గారెలు ఇద్దరికి లేదా ముగ్గురికి సరిపోతాయి. ఇటువంటి ఈజీ, టేస్టీ మరియు హెల్తీ వంటలను ఆదరిస్తున్న మీ అభిమానానికి thanks. ఒక లైక్ వేసుకోండి, కామెంట్ బాక్స్లో కామెంట్ రాయండి.